ఫ్రెండ్స్ సేవా సంఘం బద్వేల్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభోత్సవం. బద్వేల్ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు 1983, 1984 సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ ఫ్రెండ్స్ సేవా సంఘం బద్వేల్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు లాయం యోగయ్య, ప్రధాన కార్యదర్శి గంగసాని సాంబశివారెడ్డి, కోశాధికారి సముద్రాల శ్రీనివాసులు మరియు ఫ్రెండ్స్ సేవా సంఘం కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా బద్వేల్ municipal commissioner Narasimha Reddy, Badvel rural circle inspector M Nagabhushanam, Badvel urban circle inspector M Rajagopal, ZP high school, boys high school ప్రధానోపాధ్యాయులు జి వెంకట సుబ్బారెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ఎన్నో సంవత్సరాలుగా బద్వేల్ పట్టణంలో 1983, 1984 బ్యాచ్ ఫ్రెండ్స్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారని తెలిపారు. ఎండాకాలంలో పాదచారులకు వడదెబ్బ అటువంటివి తగలకుండా చలివేంద్రాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఇలాంటి మరెన్నో సేవలు చేస్తూ ముందుకు వెళ్లాలని అభినందించారు. అనంతరం సంగటి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఫ్రెండ్స్ సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పులి పులి సెల్ వస్తుంది.
వేస్ట్ చేసి పారేయకండి మా, చిన్నగా ప్లేట్లు ఆడవేయండి అమ్మా. పక్క పక్క పండి మా.
మజ్జిగ లేవు, నీళ్లు నీళ్లు. దేనికమ్మా మజ్జిగ?
మరియు విలేజ్ ప్రజలందరికీ నా నమస్కారములు. మేము 83, 84 10th class ఇదే స్కూల్లో చదివినందున మా వంతుగా మా కలిగినటువంటి ఆలోచన ఫ్రెండ్స్ సేవా సంఘం SSC 83-84 Badvel high school అని చెప్పేసి ఒక రిజిస్ట్రేషన్ 2020లో చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మాకు తోచిన విధంగా కాకుండా అందరం కూర్చొని అందరం మాట్లాడి ఏకగ్రీవంగా అందరి నిర్ణయాల మేరకు ఒక్కొక్క ప్రోగ్రామును చేసుకుంటూ ఇది నాలుగవ వార్షికోత్సవంగా ఇదే స్థలంలో వచ్చేసి సంగటి, మజ్జిగ మరియు చల్లటి నీరు వితరణ కార్యక్రమం అనేది ఇప్పటి వరకు మా మిత్రుల సహకారంతో మరియు కొంతమంది ఇతరుల సహకారంతో కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఇంతవరకు మేము ఎక్కువగా బయట వారిని ఎవరిని సంప్రదించింది లేదు. వాళ్ళకే వాళ్ళు వస్తామంటే కూడా మేము ఓకే అని చెప్పేసి చెప్తున్నాం తప్ప ఇంకోటి లేదు. ఈ కార్యక్రమం అనేది మా మిత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడికి రాని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు, మాకు సహకరించే మిత్రులు చాలా మంది ఉన్నారు. ఈ వయసులో చాలా మంది వచ్చేసి బాధ్యతతో కూడినటువంటి కుటుంబ వ్యవస్థలోను, ఉద్యోగ వ్యాపార వ్యవస్థలోనూ వాళ్ళు మిళితమై అక్కడ ఉన్నందువల్ల అందరూ రాలేకపోయినారు. వారు ఉన్నట్టుగానే భావిస్తూ వారు అందించిన సహకారానికి మేము మరవలేక ఈ ప్రజలు ఎవరైతే ఎండలకు మరి చిన్న పిల్లల కానించి ముసలి వాళ్లకు అప్పుడే ఎండలు పూర్తిగా స్టార్ట్ అయిపోయినాయి. నాకు తెలిసి ప్రప్రథమంగా మేమే బద్వేల్లో ఫస్ట్ స్టార్ట్ చేసాం అనుకుంటున్నాం. ఇది పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేయడానికి గర్వకారణంగా భావిస్తూ ఈ అవకాశము మాకు ఇచ్చినందుకు ఆ దేవుడు మరియు నా మిత్రులకు, ఈ యొక్క ప్రజలందరికీ.
మన చలివేంద్ర ప్రారంభానికి ఒక విశేషం ఉంది. మన ఫ్రెండ్స్ సేవా సంఘం అధ్యక్షుడు లాయం యోగయ్య గారి చిన్న కుమారుడు సాయి కళ్యాణ్ జన్మదినము. అలాగే ఈ చలివేంద్రానికి మూలకర్త అయినటువంటి మా గంటా రాజశేఖర ముద్దుల మనవడు హర్షితరామ్ గారి పుట్టినరోజు కాబట్టి మన ఫ్రెండ్స్ సేవా సంఘం మన మిత్రులందరి తరపున వారిద్దరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు ప్రారంభమైనటువంటి ఈ చలివేంద్రం మండుతున్నటువంటి ఎండలు చల్లబడేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, ఈ అవకాశం పాదచారులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, పట్టణంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకొని విజయవంతం చేసేందుకు మీ వంతుగా సహకారం అందిస్తారని, మన బ్యాచ్లో ఉండే ప్రతి మిత్రుడు బాధ్యత తీసుకొని ప్రతిరోజు కొంతమంది ఇక్కడ వచ్చి గమనిస్తూ పరిశుభ్రం ఉంచుతూ అలాగే సేవలు ఎలాంటి ఆటంకం లేకుండా అందిస్తారని, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన వెంటనే విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవనీయులు వి నరసింహారెడ్డి గారికి, బద్వేలు పట్టణ rural circle inspector Badvel M Nagabhushan sir గారికి, అర్బన్ ఇన్స్పెక్టర్ గారికి అయినటువంటి ఎం రాజగోపాల్ గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారికి మా ఫ్రెండ్స్ సేవా సంఘం తరపున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. అలాగే మా అధ్యక్షులు, మా కమిటీ సభ్యులు అందరికీ కూడా హాజరైన ప్రతి మిత్రునికి, ప్రతి శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా
ఈ పక్క రండి, వెనకాల రండి సార్. ఒక్క నిమిషం సార్, సార్ ఇంకొంచెం ఇటు రండి సార్. ఓకే ఓకే లేండి సార్, మీరు ఉండండి. Okay sir, okay sir.
అంటే ఆ సైడ్ అడ్డం ఇద్దామని ఇట్లా సైడ్ నిలబడుకుందాం అని పెట్టాం సార్. వచ్చిన వాళ్ళు మా మధ్యకి వచ్చినప్పుడు లైన్కి వచ్చేస్తారు సార్, ఎక్కువ మంది వస్తారు.
మజ్జిగ కానీ కుండలేక వాడమంటారు సార్.
అనేది కొంచెం కుండలే మంచిది ఈసారి కూడా కుండలే మంచి ఓపెన్ చేయాలి, కుండలు పెట్టండి. కొంచెం ఏం చేస్తారంటే ఒకటి తడిగా పెట్టేసి సాయంత్రం పూట అట్లా వేసుకోండి, రాత్రి పూట
లే లే చేస్తాం సార్, అరేంజ్మెంట్ చేస్తాం.
మెయింటైన్ చేస్తే మంచిది.
పోయినసారి అట్నే చేసినాం సార్.
ఎందుకంటే ఇలా మార్కెట్ వాళ్ళు వస్తారు, ఇవి ఏం ఆగవు, అన్ని తాగేస్తారు. మార్కెట్ వాళ్ళు వస్తారు ఖచ్చితంగా సాయంత్రం.
ఒక మంచిగా అయితే అరేంజ్ చేస్తాం సార్. నీట్గా బాగా శుభ్రంగా ఉండడానికి మంచిగా అరేంజ్ చేస్తున్నాం. మజ్జిగ రేపు అట్టే అరేంజ్ చేస్తాం సార్. బాగా కొత్త బాగా అరేంజ్ చేస్తాం
కరబుత్తాలు పెట్టి ప్లేట్లో పెట్టి చూపి ఆరాలకు ప్లేట్.
క్లాసులు.
రాజా, నువ్వు రాజా, నువ్వు కానీ
వీడియో దీని.
ముందు గెస్ట్లకి, విలేకరులకి.
సార్ సార్ ఎక్కువ కింద పడతాను.
సార్ సార్, ఈరోజు మా మనోడు పుట్టినరోజు సార్. సారీ, గంటా రాజశేఖర్ గారి మనోడు పుట్టినరోజు సార్. ఏనా వాడు ఏడుస్తానే ఉన్నాడు కానీ తిను తిను, నా కొడుకుని సార్. ఉండు ఉండు ఉండు. చాలు
ఆయన పని ఏమో జరుగుతుంది.
రా గురుమిడి రా.
అయిపోయిందా ఇంకేం మళ్ళీ నిలబెట్టి
చాలు అవి, చాలు అవి.
శాలువాలు ఏం బాగా అలవాటు, బాగా అలవాటు.
సార్ లేదు సార్, లేదు సార్. రా నరసింహ, ఏ బుల్లెట్ రా రారా. సార్ సార్ సార్, మనోడు కాదు సార్,
అట్లా పోమ్మా మేడం, ఆడికి వెళ్ళండి, ఆడికి వెళ్ళండి. పోనా శ్రీరాములు
కానీ సార్
ముందు చాలా పేజ్ తర్వాత
వెళ్ళే మనకు.
కత్తెరను పెట్టు, కత్తెరను పెట్టు.
సహాయ సహకారాలు అందిస్తామని, ఆ విధంగా కొనసాగించాలని కోరుకుంటూ వారి యొక్క సమైక్యంగా అంటే ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరూ కూడా దాంట్లో పార్టిసిపేషన్ కావడం చాలా సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు సార్. మామూలుగా పక్కన కమిషనర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, రూరల్ ఇన్స్పెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి, పాత్రికేయ మిత్రులకు, ఫ్రెండ్స్ సేవా సంఘ సభ్యులకు, అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి ఫస్ట్ సాంబ మామా మామ, ఎందుకంటే వాళ్ళు మేనల్లుడులే, మామా మామ, తర్వాత మజ్జిగ పెట్టుకుంటాం మామ, నీళ్లు పెట్టుకుంటాం అనేటువంటిది నేను ఇచ్చినటువంటి ఫస్ట్ అవకాశం కల్పించడం జరిగింది. అది కంటిన్యూగా 10 మందికి మేలు జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళందరికీ.
ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం అనేది చాలా సంతోషకరం. మన ఈ కార్యక్రమానికి ఇద్దరు సిఐ గారు మరి హెడ్ మాస్టర్ గారు, మీరందరూ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. మేము నిన్న ఓపెనింగ్ పిలిచినప్పుడు మన సాంబశివారెడ్డి గారు వాళ్ళు వచ్చినప్పుడు మేము మీరు రాగలరా అంటే అది మా బాధ్యత, ఊర్లో వాళ్లకు ఖచ్చితంగా ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిన దాతలు మీరు, మేము రావడం సంతోషకరము, మీరు పిలిచడం శుభపరిణామము. ఇంకా ఎవరైనా పెట్టుకుంటే మేము స్థలం చూపిస్తాం, ఎక్కడైనా మున్సిపాలిటీ పరిధిలో ఎవరైనా దాతలు ఉంటే మేము మా వంతు మేము సహకారం చేస్తాము. సార్ వాళ్ళు ట్రాఫిక్ కానీ వాళ్ళ తరఫున నేనే చెప్తాను. తర్వాత మా తరఫున మేము స్థలం వేయడానికి కానీ రెడీగా ఉన్నాం. ఇది చాలా చాలా మంచి శుభ పరిణామం. కాబట్టి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కూడా ముందుకు రావాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
లేనటువంటి అవకాశం ఒకసారిగా 100 ఇయర్స్ ఫంక్షన్ లో జరిగింది. ఆ తర్వాత మేము ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ లో కలవలేకపోయినాం. ఈ భావం అనేది ఒక భావం కాకుండా ఒక ఉద్యమంలాగా సాగి మా ఫ్రెండ్స్ అందరు కలిసి 144 మంది, ఇంతవరకు ఎవరికి అసాధ్యం, 144 మంది 83, 84లో చదివినటువంటి వాళ్ళు మా గ్రూప్ లో ఉన్నారు. వారందరూ సహకారంలో అక్కడ ఎదురుగా ఫోటోలు, అక్కడ మహిళా ముందు ఫోటోలతో సహా అందరూ ఉన్నారు. మేము అందరం కలిసి కూడా మా వాళ్ళలో ఎవరైతే సమానత్వం లేనటువంటి వాళ్ళు, ఆర్థిక పరిస్థితుల్లో ఏదైనా సహాయం కావాల్సిన వ్యక్తులందరూ కూడా చిరు చిరు సహాయాలు చేసుకుంటూ, తర్వాత ఇదే ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా గతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఇదే బద్వేల్ రూరల్ అర్బన్ ఇన్స్పెక్టర్ గారితో ఈ యొక్క ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తదుపరి ఇది నాలుగో వార్షికోత్సవం. యాక్చువల్ గా 5 కానీ మేము ఈ యొక్క సంగటి వితరణ కార్యక్రమం చేయడం నాలుగోది. దీని గురించి మళ్ళీ తిరిగి ముఖ్య అతిథులైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, తర్వాత బద్వేల్ రూరల్ ఇన్స్పెక్టర్ గారికి, సారీ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అర్బన్ ఇన్స్పెక్టర్ గారికి, మరియు మాకు పూర్తి సహకారాలు అందించేటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మరియు నా మిత్ర బృందానికి, మరియు పాత్రికేయులకు అందరికీ నా నమస్సుమాంజలు.
చిత్రం
మేము ఈ సంగటి కార్యక్రమం అనేది వచ్చేసి బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా మాలో కలిగినటువంటి ఆలోచనల మేరకు దాదాపు 100 నుంచి 150 మందికి సంగటి కార్యక్రమం లాస్ట్ ఇయర్ లో చేయడం జరిగింది. కొద్దిగా ఈసారి ఆ సంగటి కార్యక్రమాన్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. కారణం ఏమంటే అది మంచిది కావాలంటే మనమే తయారు చేసేవాళ్ళం గతంలో. ఆ సౌలభ్యం ఇప్పుడు కొద్దిగా కొరతపడింది.
హై స్కూల్ దగ్గర వస్తాను.
నెక్స్ట్ ఇయర్ దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తామని ఈ రోజు ఈ ముఖ్య అతిథుల చేత ఒకటి సంగటి కార్యక్రమం, రెండు వచ్చేసి దాంట్లోనే కేసరి, తర్వాత మజ్జిగ, మంచినీరు వితరణ అనేది గావించడానికి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడము. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వీరందరి కూడా వారందరి ఆశీస్సులతో మేము ఎల్లకాలము మేమున్నంత వరకు మా తదుపరి ఎవరైనా ముందుకు వచ్చినా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.